Good morning sir.
ఈరోజు లక్కీనే. Yes sir, yes sir, please please sir, please sir.
Good morning sir. Good morning. Kanakaraj sir, Vizag నుంచి.
Yes sir,
Thank you sir ఈ అవకాశం ఇచ్చినందుకు.
yes sir, చెప్పండి సార్ కనకరాజు గారు.
మాకు వైజాగ్ లో డిఎన్ రాజు గారు, తర్వాత మన శ్రీనివాస్ గారి ద్వారా మాకు ఈ ప్రోడక్ట్ గురించి తెలిసింది. నాకు గత 22 ఇయర్స్ నుంచి నేను షుగర్ తో బాధపడుతున్నాను. ఎప్పుడు 3 పూటలు డాక్టర్ 15 15 15 3 యూనిట్లు 145 యూనిట్లు రోజుకి వాడమని చెప్పేవారు. అలాగే వాడేవాడిని. వాడిన తర్వాత కూడా ఎప్పుడు కూడా నాకు 190, 210, 230 అలాగే ఉండేది నా షుగర్ లెవెల్స్ ఎప్పుడు కూడా. ఈ ప్రొడక్ట్ వాడడం మొదలు పెట్టిన తర్వాత 1 మంత్ తర్వాత నేను డైలీ షుగర్ చెక్ చేసుకుంటే 120, 110, 95, ఒక్కోసారి 85 కూడా వచ్చే రోజులు ఉన్నాయి. అలాంటప్పుడు ఇన్సులిన్ తగ్గించి వాడడం మొదలు పెట్టా. ఇప్పుడు రోజుకి 15 యూనిట్స్ మాత్రమే ఇన్సులిన్ వేసుకుంటూ మన Curecell ప్రొడక్ట్ వాడడం వల్ల నాకు ఎవ్రీడే నా షుగర్ లెవెల్స్ అయితే మాత్రం 110, 120 ఆ రేంజ్ లోనే వస్తుంది. చాలా హ్యాపీగా ఉంది. ఇన్ని సంవత్సరాలు, 20 సంవత్సరాల నుంచి షుగర్ కి బాధపడుతూ బాధపడుతూ ఇన్సులిన్ వాడినా కూడా కంట్రోల్ రాని రోజుల్లో ఈ ప్రొడక్ట్ వాడడం మొదలు పెట్టిన తర్వాత నాకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. చాలా హ్యాపీగా ఉంది. తర్వాత నేను గత 5 మంత్స్ నుంచి, అంటే జనవరి నుంచి నాకు ఎడమ కాలు మోకాలు దగ్గర నుంచి ఈ షుగర్ వల్ల నరాలు అనేవి కొంచెం కంప్రెస్ అయిపోయి బ్లడ్ సర్క్యులేషన్ లేక నా బొటన వేలు తీసేయవలసి వచ్చింది అనమాట. అయినా సరే నాకు పాదం నాకు స్క్రీన్ షేర్ చేసుకునే ఆప్షన్ ఉంటే ఇందులో ఇప్పుడు నేను షేర్ చేసేవాడిని. నా పాదం అయితే చాలా బ్లాక్ గా అయిపోయేది. అంటే అసలు మనం చూస్తే ఇది ఎంత నల్లగా ఉంది, ఎంత భయంకరంగా ఉందని అనిపించేది. బ్లడ్ సర్క్యులేషన్ లేక అది అలాగా అయిందని చెప్పి డాక్టర్లు చెప్పారు. చివరికి నా బొటన వేలు కూడా తీసేయవలసి వచ్చింది. కానీ ఈ ప్రొడక్ట్ వాడిన తర్వాత బ్లడ్ సర్క్యులేషన్ బాగా ఇంప్రూవ్ అయ్యి ఆ బ్లాక్ అనేది మనం అదే ఎంత కడిగినా పోని బ్లాక్ అనేది, ఆ స్కిన్ బ్లాక్ అనేది చాలా బాగా ఇప్పుడు నాకు అయ్యింది. చాలా హ్యాపీగా ఉంది అది. అలాగే గత 6 సంవత్సరాల నుంచి నేను ప్యాంక్రియాటిక్ దాన్ని ఏమంటారంటే క్రానిక్ ప్యాంక్రియాస్, అంటే నేను ఏ ఫుడ్ తీసుకున్నా విత్ ఇన్ 1 అవర్లో బాత్రూమ్కి వెళ్ళాల్సి వచ్చేది అనమాట. అప్పుడు నా ప్రాబ్లం అలాంటిది. ఈ ప్రొడక్ట్ వాడిన తర్వాత సార్, నా వాయిస్ వస్తుందా సార్? హలో సార్.
కనకరాజు గారు చెప్పండి, చెప్పండి సార్.
అయితే 7 years నుంచి నేను క్రానిక్ ప్యాంక్రియాస్ అనమాట. అది దాని తాలూకా ప్రాబ్లం ఏంటంటే మనం ఏ ఫుడ్ తీసుకున్నా బాడీలో స్టేబుల్ అవ్వద్దు, నిలబడదు. హాఫ్ అన్ అవర్ 1 hour లో మళ్ళీ బాత్రూమ్కి వెళ్ళాల్సి వస్తుంది అనమాట. ఈ ప్రాబ్లం చాలా తక్కువ మందికి ఉంటది. ఫర్ ఎగ్జాంపుల్ డయాబెటిక్ ఉందనుకోండి, 100 మందిలో 60-70 మందికి డయాబెటిక్, తర్వాత థైరాయిడ్ ప్రాబ్లమ్స్, జాయింట్ పెయిన్స్ 100 మందిలో 50-60 మందికి కంపల్సరీగా ఉంటుంది. కానీ నాకున్న ప్రాబ్లమ్ 2000 మందిలో ఒకరికి ఉంటుంది అన్నమాట. అంటే 2000 మందిలో నేను ఒక అదృష్టవంతుడు నా ప్రాబ్లం. అలాంటి ప్రాబ్లంతో నేను బాధపడుతూ ఆ ప్రాబ్లం సాల్వ్ అవ్వాలి అంటే, అంటే నేను ప్రాబ్లం రాకుండా బాత్రూమ్కి వెళ్ళకుండా ఉండాలి అంటే నేను ఆహారం తీసుకునేటప్పుడు కంపల్సరీగా ఆ టాబ్లెట్ వేయాలి మధ్యలో. ఫర్ ఎగ్జాంపుల్ ఉదయం టిఫిన్ చేసేటప్పుడు 4 ఇడ్లీ తిన్నాను అనుకోండి, 2 ఇడ్లీ తిన్నాక ఆ టాబ్లెట్ వేసుకుని మళ్ళీ 2 ఇడ్లీ తినాలి. అలాగే మధ్యాహ్నం లంచ్లో కూడా సగం ఫుడ్ తీసుకుని ఆ తర్వాత టాబ్లెట్ వేసి మళ్ళీ మిగతా ఫుడ్ కంప్లీట్ చేయాలి. ఇలా ఉండేది నా ప్రాబ్లం. కానీ మిరాకిల్ ఏంటంటే గత 3 months నుంచి నేను ఆ టాబ్లెట్ యూజ్ చేయట్లేదు. అంటే నాకు బాత్రూమ్ ప్రాబ్లం రావట్లేదు. అసలు నేను వాడింది డయాబెటిక్ నరాల ప్రాబ్లంకి వాడాను, కానీ ఈ ప్రాబ్లం నాకు తెలియకుండా నాకు సాల్వ్ అయింది. అసలు ఇది చాలా వండర్ అనిపించింది. ఇదేంటి, నేను రోజుకి 3 టాబ్లెట్ వేయాలి, ఒక్కొక్క టాబ్లెట్ కాస్ట్ 80 రూపాయలు సార్. ఉదయం టిఫిన్ తోని, మధ్యాహ్నం లంచ్ తోని, రాత్రి డిన్నర్ తోని వేయాలి. అలాంటిది నేను నాకు తెలియకుండానే నాకు ఆ ప్రాబ్లం కూడా సాల్వ్ అయింది. అసలు చాలా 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 వండర్ఫుల్ అనిపించింది. ఒక్కసారి మీకు నా లెగ్ కూడా చూపిస్తాను, మీరు ఓకే అనుకుంటే చూపించవచ్చు సార్.
చూపించు చూపించు.
హలో రవిచంద్ర గారు,
ఎస్ సార్, సార్ చూపించండి సార్, ప్లీజ్ సార్, పనిచేయండి.
ఒక్కసారి చూడండి సార్. ఇది
ఎస్ ఎస్, వా,
అది మీకు ఫోటోలు కూడా నేను షేర్ చేస్తాను వీలైతే. ఒకప్పుడు ఎంత నల్లగా ఉండేదంటే మరి బ్లాక్ పెయింట్ చేసినట్టు ఉండేది నా కాల్కి.
చేయండి సార్, చేయండి.
ఇందులో స్క్రీన్ షేర్ చేయడానికి అవుతుందా సార్ ఇప్పుడు?
ఓకే ఓకే, ఇప్పుడు కనిపిస్తుంది సార్, మీరు చేసే వీడియో మాకు కనిపిస్తుందండి.
అదే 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 అది ఎంత బాగా నచ్చిందంటే,
మీరు వీడియోలో చూస్తున్నారు, చూపిస్తున్నారు కదా.
అవును సార్ అవును, అది ఎంత బాగా నచ్చింది. దీన్ని ప్రమోట్ చేయడానికి నేను 2000 రూపాయలు పెట్టి ఈ బుక్ తయారు చేశాను సార్. చూడండి సార్, ఇది ఈ రోజు లాంచింగ్ చేస్తున్నా మీ అందరి మధ్యలో.
Wow wow, super sir, super, very great, very great.
ఇది 2000 అయింది సార్ ఈ బుక్ కాస్ట్. నేను తయారు చేసుకున్నాను.
ఆహా,
అంటే ఎవరికైనా presentation చేయడానికి ఇది సార్.
Excellent sir, excellent,
అంటే మన పీపీటీలో వచ్చే బుక్నే, పీపీటీలో వచ్చే బుక్నే ఇలాగ album,
excellent sir, very good, very good. మన plan presentation, yes sir, yes sir, yes.
అలాగే ప్రొడక్ట్స్ కూడా ఉంటుంది సార్. ప్రొడక్ట్స్ కూడా ఇగండి, ఈ ప్రొడక్ట్ కూడా ఇలాగ మొత్తం మన మార్కెట్ అంటే నేను ఫస్ట్ నుంచి మార్కెట్ లోకి వెళ్తాను సార్, ఇంతవరకు వెళ్ళలేదు.
Right sir, right sir.
అది sir,
Kanakaraju garu.
thank you.